అందరికీ నమస్కారం, నా పేరు రామకృష్ణ. మనతో అయితే ఇప్పుడు బబితారెడ్డి గారు ఉన్నారు. మనం ఒక సంవత్సరం క్రితం అగ్రికల్చర్ డ్రోన్స్ సంబంధించి స్పేర్ పార్ట్స్ గురించి అయితే వీడియో చేయడం జరిగింది. రైతుల నుంచి కూడా మంచి స్పందన అయితే వచ్చింది. అయితే మార్కెట్లో ఎవరు ఇవ్వనటువంటి మంచి ప్రైస్కి అయితే ఇస్తాను, మంచి ఒరిజినల్ క్వాలిటీ ఇస్తానని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం అసలు అసలు ఎలాంటి స్పేర్ పార్ట్స్ తీసుకొస్తున్నారు, ఇప్పుడు వచ్చేటువంటి స్పేర్ పార్ట్స్ క్వాలిటీ ఎట్లా ఉంటుంది, అలాగే అప్పటికి ఇప్పటికి అప్గ్రేడేషన్స్ కూడా ఉంటాయి కదా, ఇప్పటికప్పుడు కొత్త టెక్నాలజీ వస్తుంది. ఇప్పుడు మరి రైతుల కోసం ఈ స్పేర్ పార్ట్స్లో ఏమన్నా టెక్నాలజీ ఉందా, అలాగే బయట మార్కెట్లో దొరుకుతున్న వాటికి ఏమి ఇస్తున్నటువంటి స్పేర్ పార్ట్స్కి డిఫరెన్స్ ఏంటి, అలాగే డ్రోన్స్ ఏమైనా ఇస్తున్నారా, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడు బబితారెడ్డి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో బబితారెడ్డి గారు ఉన్నారు. అసలు వీళ్ళు అగ్రికల్చర్ డ్రోన్స్ సంబంధించి స్పేర్ పార్ట్స్ ఏమేమి ఇస్తున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం మేడం మేము గతంలో ఈ స్పేర్ పార్ట్స్ గురించి కూడా వీడియో చేయడం జరిగింది, దాదాపు వన్ ఇయర్ అవుతుంది.
నమస్తే అండి.
అయితే మీరు ఏం చెప్పారంటే బై మార్కెట్లో ఎవరు ఇవ్వనటువంటి తక్కువ రేటుకి ఇస్తున్నాము, మిగతా వాళ్ళంతా రైతులు మోసం చేస్తున్నారు అని కూడా చెప్పారు. అసలు మీకు కాల్స్ వచ్చి ఉంటాయి కదా, అసలు స్పందన ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది. స్పందన చాలా బాగుంది.
ఓకే
ఎందుకంటే నాకు వచ్చిన కస్టమర్ బేస్ చాలా బాగున్నారు. అరౌండ్ టూ హండ్రెడ్ కస్టమర్స్ ఉన్నారు ఇప్పుడు మనకి.
ఓకే అంటే టూ హండ్రెడ్ డ్రోన్ ఉన్న కస్టమర్స్ మీ దగ్గర స్పేర్ పార్ట్స్ తీసుకుంటున్నారు.
యా, అవునండి.
ఓకే, అయితే ఇప్పుడు మార్కెట్లో ఉన్నటువంటి రేట్స్కి మీరు ఇస్తున్నటువంటి రేట్స్కి ఎలాంటి డిఫరెన్స్ ఉంది?
సార్, ఒకటి క్వాలిటీ వైజ్ చూస్తే రేట్ కొద్దిగా అంటే మోడరేట్గా ఉంటుంది. మరి హై హై ప్రైస్కి అయితే ఇవ్వట్లేము, but quality wise C ఒక్కొక్క ఒక్కొక్క ఐటమ్ని చూసుకుంటూ దాని తగ్గట్టుగా ఇప్పుడు బయట మార్కెట్లో చాలా వరకు సెకండ్ క్వాలిటీ వచ్చేసాయి.
okay
ఒకప్పుడు లాస్ట్ ఇయర్ ఏమో ఓన్లీ బ్యాటరీస్ వచ్చాయి.
ఓకే
ఇప్పుడు అట్లా కాకుండా ఈవెన్ లైక్ ఫ్రేమ్స్ కానీ ల్యాండింగ్ గేర్స్ కానీ అన్ని సెకండ్ క్వాలిటీ వచ్చేసాయి.
ఓకే
సో మేము ఇచ్చేది proper quality at best price అండి.
ఓకే మేడం, ఇప్పుడు జనరల్గా డ్రోన్ కనుక చూసుకుంటే కంప్లీట్గా ఇదంతా ఒక ప్లాస్టిక్కే కదా, దీనికి మరి ఎందుకు అన్ని లక్షలు?
యాక్చువల్గా ప్లాస్టిక్ కాదండి, ఇది కార్బన్ ఫైబర్. సో ఈ కార్బన్ ఫైబర్ అనేది కూడా మంచి ప్రోడక్ట్ అనమాట.
Okay
so plastic అనేది నార్మల్ ప్లాస్టిక్, ప్లాస్టిక్లో రకాలు ఉంటాయి.
okay okay okay
ఇక అది మళ్ళీ టెక్నికల్ వైజ్ వెళ్ళాల్సి వస్తుంది. and ఎందుకు ప్రైస్ అంటే ఎఫ్సీలు ఓన్లీ ఐటమ్ ఇదే కాదు కదా, దీనికి మోటార్లు. సో మోటార్తో పాటు మళ్ళీ రిమోట్లు కానీ ఎఫ్సీలు కానీ everything whatever it is included అన్ని కలిపి ఒక కాంబినేషన్ అది price.
okay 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 అయితే మేడం ఇప్పుడు మీ దగ్గర ఏమేమి స్పేర్ పార్ట్స్ దొరుకుతాయి? కంప్లీట్గా డ్రోన్కి సంబంధించి అన్నీ దొరుకుతాయా, లేకపోతే ఏమైనా పర్టికులర్ కొన్ని ఎక్కువగా పోయే ఉంటాయి కదా?
లేదండి, X six plus X six plus మోటార్లు అంటే ఎక్స్ సిక్స్ ప్లస్ డ్రోన్ సంబంధించిన ఐటమ్స్, ఎక్స్ ఎయిట్ సంబంధించిన items, X nine X nine plus అన్ని రకాల అగ్రికల్చర్ డ్రోన్ సంబంధించిన స్పేర్ పార్ట్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే okay ఓకే నాజిల్స్ దగ్గర నుంచి ప్రతి ఎవ్రీ
యా, ఎవ్రీథింగ్. ఈవెన్ మీరు తీసుకుంటే నెయిల్స్, చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ ఏదైనా సరే మా దగ్గరకు వచ్చిందంటే ఇంక ఇప్పుడు end to end everything available.
ఓకే okay okay ఇప్పుడు బయట మార్కెట్లో కూడా ఈ స్పేర్ పార్ట్స్ అన్నీ దొరుకుతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. ఎందుకంటే డ్రోన్ కస్టమర్లు కూడా పెరిగారు కాబట్టి.
అవును
మీ దగ్గర తీసుకునే స్పేర్ పార్ట్స్కి బయట స్పేర్ పార్ట్స్కి డిఫరెన్స్ ఏముంటుంది అసలు?
సార్, అందరూ అందరూ మార్కెట్ని అంటే మార్కెట్లో మంచి ప్రోడక్ట్స్ ఇవ్వట్లే అని చెప్పను, ఎందుకంటే బాగా ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అలా అని చెప్పి సెకండ్ క్వాలిటీ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నాలాగా నేను నేను మంచి క్వాలిటీ ఇస్తున్నా, అది హండ్రెడ్ పర్సెంట్ షూర్.
Okay.
నాకు నెగిటివ్ కమెంట్స్ అనేది లేదు, ఎందుకంటే నా దగ్గర ప్రోడక్ట్ లేదంటే రిటర్న్ రాదు ఇంకా మళ్ళీ.
Okay.
అలా మాలాగా ఇంకా ఇంకో పది మంది కూడా చేస్తున్నారు.
Okay.
But ఇంకో thirty to forty percent of people ఏం చేస్తున్నారంటే సెకండ్ క్వాలిటీ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు. సో ఎగ్జాంపుల్ లైక్ ఇది చూస్తూ చూడండి, ఇది ఇంటర్నల్ ఆర్మ్ అంటాం.
సెకండ్ క్వాలిటీ అంటే ఏంటి అసలు? ఓకే.
సో అన్నిటికీ ఎక్స్ సిక్స్ ప్లస్ కానీ ఎక్స్ ఎయిట్ కానీ ఎక్స్ నైన్ కానీ అందరికి అన్నిటికీ ఇది అల్యూ అల్యూమినియం ఆర్మ్. ఇందులో ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఇండియా మేడ్ చేస్తున్నారు.
Okay.
ఇది only just very very low quality aluminium పెట్టేసి పౌడర్ కోటింగ్ చేస్తున్నారు.
Okay.
ఇది స్టెబిలిటీ, మన డ్రోన్కి కావాల్సిన స్టెబిలిటీ ఇష్యూస్ వస్తున్నాయి, తొందర ఇరిగిపోవడం జరుగుతుంది.
ఓకే. Okay.
C ఇది ఇప్పుడు చైనా నుండి వచ్చిందండి, అనుకున్నా అనుకోకపోయినా చైనాలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండియాలో లేదు.
ఓకే.
ఇది ఇది ఒప్పుకోవాల్సిన సత్యం.
Okay.
So ఇలా దీ ఇలాంటి ప్రోడక్ట్స్ ఇవన్నీ ఇప్పుడు ఇంటర్నల్ ఆర్మ్ కానీ హబ్ కానీ ట్యాంక్ కానీ ఇవన్నీ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసినాయి, అది వెరీ లో క్వాలిటీవి.
Okay. ఓకే. అంటే మన ఇండియన్ మేడ్ వీటిని కూడా ఎంకరేజ్ చేయాలి కదా ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు కూడా.
అండ్ ఇది చేయాలంటే సార్ ఒకటి యా చేయాలి చేయాలంటే ఇప్పుడు ఈ ఈ లెవెల్ ఆఫ్ క్వాలిటీ ఇవ్వాలి అంటే ఈ రా మెటీరియల్ ఉండాలి మనకి. సో ఇది మళ్ళీ చైనా నుండే తెప్పించుకోవాలి, ఇక్కడ అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవాలి.
Okay.
But nobody does అండి.
Okay.
ఇదేంటంటే ఇప్పుడు ఇది ఉందండి, ఇది ల్యాండింగ్ గేర్ అంటాం, ఇది వర్టికల్ ఆర్మ్.
ఓకే.
ఓకే, దీన్ని వచ్చేసి పౌడర్ కోటింగ్ చేసేసి, అంటే I mean aluminium very cheap aluminium material పెట్టేసి పౌడర్ కోటింగ్ చేసి అమ్ముతున్నారు.
ఓకే.
మీరు జస్ట్ ఇట్లా క్రాష్ చేసి చూడండి, బ్రౌన్ కలర్ వస్తుంది. అండ్ ల్యాండింగ్ ల్యాండింగ్ గేర్ చాలా పర్ఫెక్ట్ ఉండాలి, ఎందుకంటే మనం టేక్ ఆఫ్ అండ్ ఏంది మనం ల్యాండ్ చేసినప్పుడు వీటి మీద బాగా ప్రెషర్ పడుతుంది.
అవును.
సో ఇవి బెండ్ అయిపోతున్నాయి. బెండ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే డ్రోన్ ఎక్కువ ఖరాబ్ అవుతుంది.
ఓకే.
సో మనం ప్రోడక్ట్లో ఎక్కువ చేయలేమండి. అండ్ మీరు అన్నట్టుగా ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ మేము కూడా ట్రై చేస్తాం, but lot of crores of money involve అయింది. అంత పెట్టి ఎవరు ఆ టైప్ ఆఫ్ ప్రోడక్ట్ ఇవ్వలేమండి, ఎందుకంటే తెచ్చుకుంటే తక్కువ పడుతుంది ఇంకా మ్యానుఫ్యాక్చర్ చేయడం కన్నా.
ఓకే.
That is the main fact.
ఇక్కడ తయారు చేయడం కంటే బయట నుంచి తెచ్చుకుంటే తక్కువ వస్తుంది.
తక్కువ పడుతుంది అంటే అంత అంత క్వాలిటీ ఉంది.
ఓకే.
ఈ టైప్ ఆఫ్ క్వాలిటీ మనం తెచ్చుకుంటే తక్కువ పడుతుంది, ఇది ఫ్యాక్ట్ అండి.
ఓకే. ఓకే.
ఇది
అంటే పర్టికులర్లీ పైపుల గురించి అంటున్నారా మరి మిగతా ప్రోడక్ట్స్?
మిగతా ప్రోడక్ట్స్లో మోటార్స్లో అయితే ఎవరేం చేంజెస్ చేయట్లేరు, ప్రాపలర్స్ చేస్తున్నారు.
ఓకే.
ఇది హాబీ వింగ్ కంపెనీ అండి, కానీ ప్రాపలర్స్ ఒక టెన్ వెరైటీ ఆఫ్ మోడల్స్ వచ్చాయి.
ఓకే.
మరి వర్స్ట్ వర్స్ట్ మెటీరియల్తో కూడా ప్లాస్టిక్తో చేస్తున్నారు, అది అస్సలు మంచిది కాదు.
ఓకే. ఇప్పుడు ఇది ప్లాస్టిక్ కాదా?
ఇది కాదు, ఇది నీకు కార్బన్ ఫైబర్లో మంచి అంటే లైక్ టాప్ మోస్ట్ ప్లాస్టిక్ అనమాట.
Okay.
Plastic అనడానికి ఉండదు ఇది ఇంకా. సో ఇవి కార్బన్ ఫైబర్వి, సో ఇవి చాలా బాగా పనిచేస్తాయి, అందులో డౌట్ లేదు.
Okay. Okay.
And దీంతో పాటు మనం ఒక హండ్రెడ్ ఏకర్స్ వరకు ఇబ్బంది లేకుండా కొట్టుకోవచ్చు. అదే ఆ సెకండ్ క్వాలిటీ వాడడం అనుకోండి, మోటార్ పైన ఎఫెక్ట్ పడుతుంది.
Okay.
ఎందుకంటే సెకండ్ క్వాలిటీ కానీ థర్డ్ క్వాలిటీ కానీ ఎప్పుడైనా థ్రస్ట్ ప్రాపర్గా ఇవ్వదు. సో ప్రొపెల్లర్స్లో కాంప్రమైజ్ కానీ లేదు, బట్ అవుతున్నారు.
Okay.
ఇది ఒక ప్రోడక్ట్. అండ్ ఇంకోటి ఏంటంటే ఎఫ్సీలు అండి. ఇప్పుడు ఇది K plus plus V two. So ఇది దీని గురించి తెలియాలంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండాలి కంపల్సరీ, ఏదో ఎవరు పడితే వాళ్ళు చేయడానికి ఉండదు. ఎఫ్సి అనేది మనకి ఎక్స్ సిక్స్కి, ఎక్స్ ఎక్స్ ఎయిట్కి, ఎక్స్ నైన్కి వీటికి సపరేట్గా కోఆర్డినేట్స్ సెట్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఆ ఆ నాలెడ్జ్ కూడా ఎవరికి లేదు.
ఓకే.
సో అదొక ప్రాబ్లం.
అంటే ఎఫ్సి అంటే ఫ్లైట్ కంట్రోలర్, మొత్తం అది ఎలా ఎగరాలి, ఏం చేయాలి అనేది మొత్తం ప్రోగ్రామింగ్ అంతా దాంట్లో ఉంటుంది.
ఫ్లైట్ కంట్రోలర్ ఇదే ఇదే మెయిన్ అండి, మెయిన్ ఇదే.
అవును.
సో ఇది ప్రాపర్గా ఇవ్వకపోతే ఇంకా నీకు drone within one or two months problem వస్తుంది.
ఇప్పుడు ఎవరైనా అది చైనా నుంచి తెప్పించిందే అమ్ముతారు కదా, ఇంకా దాంట్లో.
అయితే దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఎఫ్సి ఉందండి, దీనికి మనం కోఆర్డినేట్ సెట్ చేయాలి. దీనికంటూ ఒక టెక్నికల్ టర్మినాలజీ ఉంటుంది, టెక్నికల్ నాలెడ్జ్ ఉండాలి, ఒక టెక్నికల్ పర్సన్ చేయాలి.
అవును. అవును.
ఎవరికంటే వాళ్ళు. ఇప్పుడు నేనైనా చేయాలన్నా కూడా I'm not fit for this. నాకంటూ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు, తను చేస్తారు.
Okay. Okay.
So తను ఏంటంటే ఎక్స్ సిక్స్ కొంటున్నావా, ఎక్స్ ఎయిట్, అండ్ డ్రోన్ పడిపోయినప్పుడల్లా దీన్ని మళ్ళీ సెట్ చేసుకోవాల్సి వస్తుంది.
Okay.
So nobody have that knowledge.
Okay.
ఉన్నాయి కొంతమంది, very few people have, not everybody, కొంతమందికి ఉంది.
Okay. Okay.
ఇంకోటి కే త్రీ ఏ ప్రో. ఇప్పుడు కే త్రీ ఏ ప్రో అని పెడుతున్నారండి. దీంట్లో ప్రాబ్లం ఏంటి మీరు అన్నట్టుగా ఇప్పుడు ఇది ఒరిజినల్ జీపీఎస్.
ఓకే.
ఓకే, దీంట్లో డూప్లికేట్ జీపీఎస్లు కూడా ఉంటాయి. సో ఈ ఒరిజినల్ జీపీఎస్ పెట్టడం వల్ల ఏంటంటే కనెక్టివిటీ, శాటిలైట్ కనెక్టివిటీ ప్రాపర్ ఉంటుంది.
ఓకే.
ఇందులో ఇది ఒరిజినల్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ట్రిపుల్ నైన్కి మనకు వచ్చే ప్రైజే five thousand triple nine plus eighteen percent G S T అయితేనే మనకు ల్యాండింగ్ అవుతుంది.
Okay.
అదే సెకండ్ క్వాలిటీ తీసుకొస్తే రెండు వేలు, పదిహేను వందలు, మూడు వేలు కూడా వస్తున్నాయి ఇవి. సో ఇది ఇవి కూడా మళ్ళీ రెండు ఉంటాయి దీనికి. కే త్రీ ఏ ప్రోకి వచ్చేసి ఇలా కే త్రీ ఏ ప్రో రెండు జీపీఎస్, ఒకటేమో ఆర్టీకే అంటాం, ఒకటి జీపీఎస్ అంటాం.
Okay.
సో ఈ రెండు పెట్టకుండా ఏం చేస్తున్నారు మార్కెట్లో, ఆర్టీకే తీసేస్తున్నారు, ఇది మాత్రం పెడుతున్నారు.
ఓకే.
సో వద్దు ఓకే అంటారు, ఏమంటారంటే ఓకే పర్వాలేదు, ఎప్పుడు పర్వాలేదు, ఇదన్నా ఒరిజినల్ ఇవ్వాలి మరి, పోనీ అట్లీస్ట్ ఆర్టీకే తీసేస్తున్నారు అనుకోండి, ఇదన్నా ఒరిజినల్ ఇవ్వండి.
Okay.
So ఈ రెండు ఇవ్వడం వల్ల ఏంటంటే స్టెబిలిటీ బాగుంటుంది.
Okay.
మనం ఫార్మర్కి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామండి. ఇది ప్యాక్ ఆల్రెడీ ఇట్లా వస్తుంది, దీంట్లో ఎందుకండి బ్లఫ్ చేయడం, అది అదొకటి.
Okay. Okay. ఇక నాజిల్స్ విషయానికి వస్తే ఇప్పుడు ఇవి వచ్చేసి సెంట్రిఫ్యూజల్ నాజిల్స్.
యా సెంట్రిఫికల్ నాజిల్స్లో ఎవరు ఏం చేయలేరు, కాకపోతే కొంచెం ప్రైస్ ఎక్కువ ఎక్కువ తక్కువ, ఎందుకంటే ఇవి ఎక్కువ డిమాండ్ ఉండవండి.
Okay.
So ఎక్కువ స్టాక్ పెట్టుకోలేము. మనకి ఇది ఒక్కొక్కటి ఇంచుమించు ఆరు వేలు, ఆరు వేల ఎనిమిది వందలు, ఏడు వేలు, ఎనిమిది వేలు డిపెండ్స్ అపాన్ మన డిమాండ్, మనం తెచ్చుకునే దాన్ని బట్టి ఉంటుంది.
Okay.
So ఈ వీటిలలో ఇది ఓకే మంచి పని చేస్తుంది.
Okay.
ఎవరికంటే గడ్డి మందుకు అంత పని చేయదు అంటారు, బట్ మనకు ఆంధ్ర సైడ్ అంతా సెంట్రిఫికల్ నాజిల్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఇది డిపెండ్స్ అపాన్ రైతు, వాళ్ళు ఎట్లా అడిగితే మనం అట్లా ఇస్తాం.
Okay.
అండ్ ఇంకొకటి ఈ నాజిల్స్ పరంగానే ఇంకొక రెండు విషయాలు చెప్తాను.
Madam ఇప్పుడు జన్
ఇప్పుడు ఇదండి, ఇది మేము డైరెక్ట్గా చైనా నుండి తెచ్చుకున్నాం, తప్పట్లేదు తెచ్చుకుంటున్నాం, ఎందుకంటే ఇక్కడ లోకల్ కూడా ఉన్నాయి, కానీ ఈ టైప్ ఆఫ్ ఫినిషింగ్ కానీ ఈ టైప్ ఆఫ్ క్వాలిటీ కానీ రావట్లేదు, లో క్వాలిటీ వస్తుంది.
ఓకే.
ఇవి కూడా ఇరుగుతున్నాయి తొందరగా.
ఓకే.
సి మనం ఇట్లా వాడుతున్నామండి, ఇవన్నీ కార్లలో పెట్టుకొని పోతుంటారు. మనం ఇది లో క్వాలిటీ ఇస్తే అక్కడిక్కడ తగిలి ఇది ఇరుగుతుంది, ఇరిగింది అనుకోండి మళ్ళీ దీని ప్రైస్ డబల్ అది.
ఓకే. మేడం జనరల్గా
అండ్ ఇంకొక ఇంకొకటి సారీ డిస్టర్బ్ చేస్తున్నా, ఇంకొకటి ఇది ఎయిర్ ఫ్రీ నాజిల్స్ అని మేము ఇస్తున్నాం. అంటే బేసిక్గా ఏంటంటే ఫ్రై మనం డ్రోన్ ఎగిరేసినప్పుడు ఫ్రీక్వెంట్గా ఎయిర్ తీయాల్సి వస్తుంది.
ఏ తీసే అవును
ఇది పెస్టిసైడ్స్ పడిన తర్వాత చాలా టైట్ అయిపోతుంది, వెళ్ళదు.
అవును.
సో మేమేం చేసినాం మార్కెట్లో అంటే టీజెడ్ నాజిల్స్ వాళ్ళు ఉన్నాయి, వాళ్ళది కొంచెం అనౌన్స్ చేసినాం.
ఓకే.
ఇది కొద్ది ప్రైస్ ఎక్కువ ఉంది, మేము అడిగాం ఇది కార్బన్ ఫైబర్ కాకుండా ఇలాంటి మెటీరియల్ పెట్టండి, రైతుకు దగ్గరగా వచ్చేటట్టు ఇద్దాము అని.
ఇది లోకల్ది అది?
ఇది లోకల్, ఇది ఇండియాది.
Okay okay
ఇది ఎందుకు ప్రమోట్ చేస్తున్నా అంటే సింపుల్ అండి, దీని క్వాలిటీ చూడండి బాగుంటుంది.
okay
and ఇంకోటి ఏంటంటే ప్రైజింగ్ ఎక్కువ ఉంది, దానికనే మేము ఇది చెప్తాం, ఈ మెటీరియల్ పెట్టి ఇక్కడ మధ్యలో పెట్టండి కొద్దిగా తగ్గుతుంది.
okay ఓకే క్వాలిటీ ఉండి రైతుకు ప్రైస్ కన్వీనియంట్గా ఉంటే ఇండియన్ మేడ్ అయినా కొన్ని వర్కౌట్ అవుతాయి.
ఇండియన్ మేడ్ అయినా నేను అనౌన్స్ చేస్తున్నా.
ఓకే మేడం, జనరల్గా డ్రోన్లో ఎక్కువగా ఏంటంటే మోటార్లు ఒకటి కాస్ట్, ఈ మోటార్లు లేకపోతే ఇప్పుడు పంపు, బ్యాటరీలు, ఛార్జరు ఇవి ఎక్కువగా పోతూ ఉంటాయి, ఖర్చు కూడా అవే ఎక్కువ అవుతుంటాయి.
ఎగ్జాక్ట్లీ అవును అవును మెయిన్ పోయేదంటే ప్రొప్లెస్ అండి.
అవి మీరు
ప్రొప్లెస్ కొంచెం మంచి క్వాలిటీ వేసుకుంటేనేమో హండ్రెడ్ ఏకర్స్ వరకు మార్చక్కర్లేదు. అలా కాకుండా
ఏ రేంజ్ ఇప్పుడు ఒరిజినల్ అయితే కనుక ఏ ప్రైస్ రేంజ్లో ఉంటాయండి? బయట డూప్లికేట్ ఏ ప్రైస్కి ఇస్తున్నారు?
Duplicate around two thousand five హండ్రెడ్కి సెట్ ఇస్తున్నారంటే రెండు మోటార్లకు వస్తాయి.
ఓకే
మనకు ఒరిజినల్ ఇంకొక వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు ఎక్కువ ఉంటుంది, అంతకుమించి ఏమి ఉండదు.
ఓకే. జనరల్గా లోకల్ అంటే ప్లాస్టిక్ అంటున్నారు, ఎంత ప్రైస్ పడవచ్చు?
సార్ వర్స్ట్ ప్లాస్టిక్ వచ్చేసి నాకు తెలిసి అయితే ఐదు వందల నుండి మా స్టార్ట్ అయ్యాయి వర్స్ట్ ప్లాస్టిక్.
ఓకే
కొంచెం బెటర్గా ఉంది, దీనికన్నా కొంచెం బెటర్ క్వాలిటీ ఉన్నది అరౌండ్ టూ థౌసండ్ వరకు వస్తున్నాయి, eighteen hundred fifteen hundred depends అనమాట.
okay ఓకే
ఇక మనకు కూడా రైతులు ఎట్లా అంటే వాళ్ళకు ఫ్రీక్వెంట్గా పెట్టాలంటే ఊరు ఊరు తిరిగిపోతున్నాయి కదమ్మా, పోనీలు అవే పెడతాం అని అంటున్నారు.
ఓకే.
అన్నప్పుడు ఇక ఏం చేయలేం.
ఇప్పుడు మే ఇక మేడం ఇప్పుడు మామూలుగా ఏంటంటే బ్యాటరీ అనేది మనం రిపేర్ వచ్చినా రాకపోయినా కన్జ్యూమ్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ కొత్త బ్యాటరీలు చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ప్రతి కస్టమర్కి బ్యాటరీలు అనేది కొంచెం పెద్ద సమస్యగా ఉంది. ప్రజెంట్ మీరు ఏం బ్యాటరీలు ఇస్తున్నారు, ఎంత ఛార్జింగ్ వస్తున్నాయి?
యా మేము వచ్చేసి టట్టు కానీ హీరోయిన్ కానీ ఇస్తున్నామండి. నేను నా వరకు అయితే నేను చిన్న బ్యాటరీలే రిఫర్ చేస్తున్నాను, ఎందుకంటే కాస్ట్ వైజ్ చూసినా కూడా ఫార్మర్కి ఇది బెటర్.
ఓకే
ఒక ఛార్జింగ్ తప్ప ఇంకే బెనిఫిట్ లేదు.
ఓకే.
ఓకే, మేమైతే ఇవి అనౌన్స్ చేస్తున్నాము.
అయితే స్మార్ట్ బ్యాటరీలు త్వరగా ఛార్జ్ అవుతుంటాయి కదా, ఎక్కువ చా ఎక్కువ స్ప్రేలు కూడా వస్తాయి అంటుంటారు.
అవును వస్తా అలా ఏం ప్రూఫ్ లేదండి, ఎందుకంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే త్రీ ఏకర్సే ఇస్తుంది. దానికి దీనికి ఒక సుఖం ఏంటంటే ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది.
అవి ఫోర్ ఫైవ్ ఎకర్స్ వస్తాయి అంటారు.
రాలేదండి, very ten ten percent of the people says that.
Okay ఓకే.
రియల్గా అయితే అంత అయితే ఎవరికి ఇవ్వలేదు.
ఇది ఎన్ని వస్తుంది?
ఇది త్రీ ఏకర్స్ ఇస్తుంది అండి ఎక్సైట్ మీద, అది కూడా అంతే ఇస్తుంది.
ఇది త్రీ ఎక్స్. ఇది అంతే వస్తుంది, అది అంతే వస్తుంది, డిఫరెన్స్ ఏమో.
ఓన్లీ ఛార్జింగ్ డిఫరెన్స్ ఒక్కటే ఉంది.
ఓకే.
సైకిల్స్ కూడా ఆల్మోస్ట్ అంతే ఇస్తుంది.
ప్రైస్ డిఫరెన్స్ అండి
Price difference double the price. ఇది ఇది డబల్ the price దానికి దీనికి.
డబుల్ ఉంటుంది. okay ఓకే. అయితే ఛార్జింగ్ ఎక్కువసార్లు పెట్టాల్సిన అవసరం రాదా లేకపోతే ఏంటి?
అదే అది పదిహేను నిమిషాలు ఛార్జ్ అయిపోతుంది, ఇది వచ్చేసి ఫార్టీ మినిట్స్ తీసుకుంటుంది.
ఓకే. అంటే అప్పుడు తక్కువ బ్యాటరీలు క్యారీ చేసినా సరిపోతుంది, ఇది కొంచెం ఎక్కువ.
యా తక్కువ బయట, ఎందుకంటే ఫార్మర్కి కనెక్టివిటీ ఉండదు కదా, సో కరెంట్ ఉండదు కాబట్టి వాళ్ళు అది ప్రిఫర్ చేస్తారు.
ఓకే
ఇంకా నేను మ్యాక్సిమం డిస్కరేజ్ చేస్తా, బట్ కాదంటే ఇస్తాం ఇంకా అట్లా.
ఓకే. మార్కెట్లో బ్యాటరీ ప్రైస్ అనేది పద్దాక ఎక్కువగా ఫ్లక్చుయేట్ అవుతుంటుంది.
అవును,
అసలు ఒరిజినల్గా ప్రైస్ ఎంత ఉంటుంది?
ఒరిజినల్ అంటే thirty thousand is the best price అండి ఇప్పుడు యాజ్ ఆన్ now.
Okay
ఇప్పుడు హియర్విన్ కానీ టట్టు కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళది ఆల్రెడీ ఎస్టాబ్లిష్ కాబట్టి ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి థర్టీ థౌసండ్ పర్ సెట్ ఇచ్చేయచ్చు.
ఓకే. మీ దగ్గర ఉన్న బ్యాటరీస్కి బయట ఉన్న బ్యాటరీస్కి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా? అసలు ఎవరైనా వాళ్ళ చైనా నుంచే వస్తాయి కదా.
సార్ దాదాపు అయితే అందరూ చైనా నుండి తెచ్చుకుంటున్నారు, కొంతమంది ఇక్కడ లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్కి వాళ్ళ బ్రాండ్ వేసుకుని అమ్మేస్తున్నారు.
ఓకే
బట్ ఇక్కడ ఉన్నవైతే అంత పర్ఫెక్ట్ లేవు, నో డౌట్. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఉన్న చాలా కంప్లైంట్స్ ఉన్నాయి మా దగ్గర. కొంచెం ఈ మెటీరియల్ ఏంటంటే మేము ఆల్రెడీ టెస్టెడ్ చేసినాం కాబట్టి ఈ ప్రోడక్ట్ మీద మాకు నమ్మకం.
ఓకే. అంటే మామూలుగా బయట వాడినప్పుడు అంటే లేదా లోకల్ వాడినప్పుడు ఏం డిఫరెన్స్ వస్తుంది? అంటే ఛార్జింగ్ ఏమైనా డిఫరెన్స్ వస్తుందా లేకపోతే ఏంటి?
హీటింగ్ ఇష్యూస్ వస్తుంది అండ్ సడన్గా ఫెయిల్యూర్ అయితే బ్యాటరీస్ అండ్ ఇవి ఊడిపోవడం, ఈ ప్లగిన్స్ ఇవన్నీ ఇవి పర్ఫెక్ట్గా లేకపోవడం, సాల్డరింగ్ ఉంటుంది దీని లోపల, ఇదంతా ఊడిపోవడం జరుగుతుంది.
ఓకే. లోకల్ మేడ్ ప్రైస్ ఎంత ఉండొచ్చు? వీటి ప్రైస్కి వాటికి సేమ్ ప్రైసే, కానీ క్వాలిటీ పరంగా అయితే డిఫరెన్స్ వస్తుంది.
ఆల్మోస్ట్ సేమ్ ప్రైస్కి అమ్ముతున్నారండి, సేమ్ ప్రైస్కి అమ్ముతున్నారు. క్వాలిటీ పరంగా డిఫరెన్స్. అండ్ కొత్త బ్రాండ్ అనగానే రైతులు కూడా ఏంటంటే తక్కువ ప్రైస్, ఒక వెయ్యి రూపాయలు తక్కువ చెప్పినా కొనుక్కుంటున్నారు.
అవును.
బట్ బెటర్ ఏంటంటే మంచి ప్రోడక్ట్ కొనుక్కోండి.
ఓకే. జనరల్గా ప్రైస్ తక్కువ ఉన్నప్పుడే రైతుకి ఏంటంటే ఒక రూపాయి మిగిలిద్దని ఆలోచిస్తారు కదా.
కానీ మీకు ఇది మొత్తం ఖరాబ్ అవుతుంది కదా.
ఓకే.
సి మీకు ఆల్రెడీ ఇప్పుడు ఇది మాకు టెస్టెడ్ అండి, ఒక నాలుగు వందల ఎకరాలు ఇస్తుంది ఇది. మరి ఆ బ్యాటరీ నీకు వంద ఎకరాలు రాకముందు కాలిపోతే ఏం లాభం?
ఓకే
వెయ్యి రూపాయలు చూసుకుంటావా, మూడు వందల ఎకరాలు లాస్ అవుతారా?
మేడం, అయితే ఇప్పుడు మీరు ఈ స్పేర్ పార్ట్స్ అన్ని ఇస్తున్నారు, బాగానే ఉంది. డ్రోన్ ఎవరైతే ఆపరేట్ చేస్తారో వాళ్ళందరూ స్పేర్ పార్ట్స్ ఓన్గా బిగించుకోగలుగుతారా, లేకపోతే మీరు ఎవరైనా సర్వీస్ ఇంజనీర్ పంపించి రిపేర్ చేయించే అవకాశం ఉందా?
లేదు, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రైనింగ్ ఇస్తున్నా అండి. మన దగ్గరికి ఎవరైనా కొనుక్కోవడానికి వచ్చినా లేదంటే ఏదైనా అవసరం ఉందన్నా మేము ట్రైనింగ్ ఇచ్చేస్తున్నాం ఇక్కడే.
ఓకే.
సో వాళ్ళకి నేర్పిస్తున్నాం, వన్ డే ఇక్కడే ఉంచుకొని మొత్తం వర్క్ నేర్పిస్తున్నాం మ్యాక్సిమం.
ఓకే. మీకు మొత్తం అసలు బ్రాంచ్లు ఎక్కడి నుంచి ఇస్తారు, లేకపోతే ఎవరైనా కావాలంటే ఎప్పుడు సప్లై చేయగలుగుతారు?
మేము పాన్ ఇండియా లెవెల్లో సప్లై చేస్తున్నాము.
ఓకే.
తెచ్చుకునేది మ్యాక్సిమం చైనా నుండే, ఇక్కడ ఇంకొక ఇద్దరితో కొలాబరేట్ అయ్యాము.
ఓకే. ఓకే.
సో స్టాక్ అంటూ ఏం ప్రాబ్లం లేదు మీకు, అన్ని చోట్ల ఇస్తాం.
ఓకే. అంటే పంపించాలంటే ఎంత ఎంత టైంలో డెలివరీ చేస్తారు?
Twenty four hours to thirty hours అండి.
ఒకవేళ వాళ్ళకి రిపేర్లో ఏదైనా చేసుకోలేకపోతే ఏంటి పరిస్థితి?
వీడియో కాల్లో అసిస్టెన్స్ ఇస్తున్నాం,
ఓకే. ఖచ్చితంగా చేసుకోగలుగుతారా?
చేపిస్తున్నాం, ట్రై మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం మేము.
చేపిస్తారు. ఓకే. మీకు మరి బ్రాంచెస్ ఎట్లా ఉన్నాయి?
ఉన్నాయండి, మనవి సెవెన్ బ్రాంచెస్ ఉన్నాయి.
Okay.
Nalgonda ఒకటి, హైదరాబాద్ మెయిన్ బ్రాంచ్, నల్గొండ ఇప్పుడు సంగారెడ్డి ఓపెన్ అవుతుంది, కల్వకుర్తి ఉంది అండ్ నిజామాబాద్, మంచిర్యాల ఇంకా స్టార్ట్ అవుతుంది తెలంగాణలో.
ఓకే. Okay. Only Telangana, Andhra, Guntur plan చేస్తున్నారు.
ఇంకా ఆంధ్రాలో గుంటూరు ప్లాన్ చేస్తున్నాం.
అయితే ఇప్పుడు ఎవరైనా రిపేర్ స్పేర్ పార్ట్స్ పంపిస్తే వాళ్ళు చేసుకుంటే ఓకే, ఎవరైనా రిపేర్ కావాలంటే మీ మీ స్టోర్స్ ఉన్నాయి కదా, అక్కడ చేసుకోవచ్చు.
మా స్టోర్స్ ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
ఓకే.
నేను ఒక లిస్ట్ ఆఫ్ స్టోర్స్ అనౌన్స్ చేస్తాను, ఆ స్టోర్స్కి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు వర్క్ చేస్తారు మీకు.
సర్వీస్ ఛార్జెస్ ఎలా ఉంటాయి? అంటే ఓన్లీ స్పేర్ పార్ట్స్కి ఛార్జ్ చేస్తారా, లేదా సర్వీస్కి ఏమైనా ఎక్స్ట్రా?
నామినల్ ఉంటుందండి సర్వీస్కి. నార్మల్ అండి, ఫైవ్ హండ్రెడ్ అట్లా ఛార్జ్ చేస్తున్నాం. ఎందుకంటే అక్కడ పిల్లలు ఉంటారు, వాళ్ళ జీతాలు వెళ్ళాలని చెప్పి five hundred to thousand.
Okay.
ఎక్కువ గంటలు ఒక ఐదారు గంటలు పట్టింది డ్రోన్ అవుతలేదు అన్నప్పుడు ఏమన్నా టూ థౌసండ్ వరకు అవుతుంది, అదర్వైజ్ ఫైవ్ హండ్రెడ్
అంత మామూలుగా అయితే అయ్యే పనిని బట్టి అయితే ఛార్జ్ చేస్తారు సర్వీస్ కూడా.
అంతే అంతే అంతే.
ఓకే. Spare part
and మీ మా దగ్గర ఇంకొకటి ఏంటంటే ఏ పార్ట్ పోయిందో అది మాత్రమే మారుస్తాం, డ్రోన్లో అన్ని పార్ట్లు మార్చం.
ఓకే. అంటే అన్ని పోయింది ఏదో రైతుకు తెలుస్తుంది కదా.
తెలియదు తెలియదు, ఎందుకంటే వాళ్ళకి ఏం నాలెడ్జ్ లేదు కదండి. డ్రోన్ ఇచ్చామా అయిపోయింది, దాన్ని అందులో ఏం పోయిందంటే ఏం చెప్తారు. సో చాలా వరకు ఏం చేస్తారంటే పోన్ ఐటమ్ కూడా తీసేసి ఇది కూడా అన్ని పాడైపోయినాయి అని చెప్తున్నారు.
ఓకే.
సో దానివల్ల లాస్ ఉంది.
ఓకే. చివరిగా మన వీడియో చూస్తున్నటువంటి రైతులకి మీరు ఈ టూ ఇయర్స్ నుంచి ఏమో ఈ డ్రోన్ దాంట్లో ఉన్నారు కదా, ఏం చెప్తారు?
కొన్ కొనండి డ్రోన్, చాలా మంచి టెక్నాలజీ, మీకు చాలా ఈజీ అవుతుంది.
ఓకే.
అండ్ అన్ఎంప్లాయిడ్ యూత్కి ఉద్యోగం దొరుకుతుంది. మీ ఊర్లో ఉండే మీరు పని చేసుకోవచ్చు. కాకపోతే కొనేటప్పుడు వంద సార్లు ఆలోచించండి, ఓన్లీ వీడియోలు చూసి మోసపోకండి, రియాలిటీలు తెలుసుకోండి, పది మందిని అడగండి, ఒక్కరి దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి,
ఓకే. అంటే ఏం పది మందిని అడిగితే ఏం ఫీడ్బ్యాక్ రావచ్చు?
అన్నీ తెలిసిపోతుంది మీకు. పది మంది దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా అక్కడ ఏమి, ఇప్పుడు నా దగ్గర వస్తువులు పెట్టినట్టు వాళ్ళు పెడతారు, ఒక్కొక్కటి ఫోటోలు తీసుకొని కంపేర్ చేసుకోండి, Price list ఎందుకు తక్కువ చేస్తున్నారు అని అడగండి.
Okay. Okay. Okay.
ఇప్పుడు నా దగ్గరికి రండి, మీరు ఎందుకమ్మా ఎక్కువ వేసిండ్రు అని అడగండి, క్వశ్చన్ చేయండి.
Okay.
మీ హక్కు, ఐదారు లక్షలు పెడుతున్నారు, ఎందుకు మోసపోతారు?
ఓకే.
Thank you madam.
Yeah.
Friends చూశారు కదా, మేడం అయితే కనుక ఒక టూ ఇయర్స్ నుంచి డ్రోన్ సంబంధించి spare parts sale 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 చేస్తున్నారు. ఇప్పుడైతే తెలంగాణలో దాదాపుగా నాలుగైదు బ్రాంచ్లు కూడా ఉన్నాయి. రేపు ఆంధ్రాలో గుంటూరులో కూడా స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. అయితే ఎవరైనా డ్రోన్ తీసుకోవాలనుకుంటే కనుక ఆల్రెడీ డ్రోన్ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో ఒక పది మంది దగ్గరికి వెళ్ళి దాంట్లో ఉన్నటువంటి కష్ట సుఖాలు, దాంట్లో ఏముంటుంది, అసలు ఏం పోవడానికి అవకాశం ఉంది, పూర్తిగా మీరు ఒక ఐడియా వచ్చిన తర్వాత డ్రోన్ తీసుకుంటే బాగుంటుంది. అయితే డ్రోన్ ఖచ్చితంగా వచ్చి బాగుండి చేసి తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఫీల్డ్ అనేది ఉంటుంది, అలాగే మంచి టెక్నాలజీ అని చెప్పేసి మేడం అయితే చెప్తున్నారు. అయితే మేడం అయితే ఖచ్చితంగా జెన్యూన్ పార్ట్స్ అయితే ఇస్తా ఉంటున్నారు. అంటే లోకల్ మేడ్ పార్ట్స్ అయితే ఎక్కువ కాస్ట్ పడుతుంది, అదే చైనా నుంచి తెప్పించుకుంటేనే రైతు తక్కువ పడుతుంది. కాబట్టి ప్రస్తుతానికి చైనా నుంచి ఎంకరేజ్ చేస్తున్నాం, కానీ లోకల్లో తక్కువ రేటుకి వచ్చి మంచి క్వాలిటీ ఉంటే కనుక లోకల్ కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి మేడం అయితే చెప్తున్నారు. ఎవరైనా డ్రోన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలన్నా లేదా స్పేర్ పార్ట్స్ కావాలన్నా కూడా మేడం నెంబర్ అయితే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.